Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 65 ఏళ్ళకి అదనపు పెన్షన్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత అనేది ప్రతి ఉద్యోగికి అత్యంత కీలకమండి. పెరుగుతున్న వైద్య ఖర్చులు, ద్రవ్యోల్బణం, మారుతున్న కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో పదవీ విరమణ పొందినటువంటి వారికి ఆర్థిక భరోసా కల్పించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలోనే వయసు పెరిగే కొద్దీ పెన్షనర్లకు ఇచ్చేటువంటి యొక్క అదనపు పెన్షన్ ఏక్యూపీ విధానంలో కూడా మార్పులు చేయాలన్న డిమాండ్ దేశవ్యాప్తంగా అయితే బలపడుతుందండి. ఈ అంశంపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ప్రస్తుత విధానాలు, కొత్త డిమాండ్ల గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి ప్రస్తుత కేంద్ర విధానంలో ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. కేంద్ర ప్రభుత్వం మరియు సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనల ప్రకారం 80 ఏళ్ల వయసు నిండిన పెన్షనర్లకి అదనపు పెన్షన్ను అయితే అందిస్తోందండి. వయసు పెరిగే కొద్దీ ఈ అదనపు పెన్షన్ మొత్తం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ గమనించవచ్చు, 80 సంవత్సరాల నుండి 84 సంవత్సరాల వారికి 20%, 85 సంవత్సరాల నుండి 89 సంవత్సరాల వారికి 30%, 90 నుంచి 94 సంవత్సరాల వారికి 40%, 95 నుంచి 99 సంవత్సరాల వారికి 50%, ఇక 100 సంవత్సరాలు మరియు ఆ పైన ఉన్న వారికి 100% కూడా అదనపు పెన్షన్ అయితే అందిస్తున్నారండి. అయితే ఉదాహరణకి ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ప్రాథమిక పెన్షన్ 50,000 అనుకుంటే 90 ఏళ్ళు దాటిన తర్వాత వారికి అదనంగా 50% అంటే 25,000 లభించి మొత్తం పెన్షన్ కూడా 75,000 అయితే అవుతుందండి. ఇక 100 ఏళ్ళు దాటిన తర్వాత 100% అంటే 50,000 లభించి పెన్షన్ మొత్తం కూడా 1,00,000 రూపాయలు అయితే అవుతుంది. అయితే ఇక కొత్త డిమాండ్స్ ఏంటో తెలుసుకుందామండి. 65 ఏళ్ళకి ప్రయోజనం. పెరుగుతున్న జీవన వ్యయాలను దృష్టిలో ఉంచుకొని అదనపు పెన్షన్ వయోపరిమితిని 80 ఏళ్ల నుంచి 65 ఏళ్లకి తగ్గించాలన్న డిమాండ్ బలంగా అయితే వినిపిస్తుందండి. ఇక railway senior citizens welfare society 2023 సెప్టెంబర్లో కేంద్ర ఆర్థిక మంత్రికి ఈ మేరకి ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగిందండి. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా తన 110వ నివేదికలో అయితే ఇదే విధమైనటువంటి సిఫార్సు అయితే చేసింది. ఏ విధంగా అంటే 65 ఏళ్లకి 5% అదనపు పెన్షన్, 70 ఏళ్లకి 10% అదనపు పెన్షన్, 75 ఏళ్లకి 15% పెన్షన్, 80 ఏళ్లకి 20% ప్రస్తుతం ఉన్న విధానంతో అనుసంధానం అయితే చేయాల్సి ఉంటుందని చెప్పి department of pension and pensioners welfare ఈ ప్రతిపాదనను సమర్థించినప్పటికీ కూడా కేంద్ర ఆర్థిక మంత్రి ఆర్థిక పరిమితులను కారణంగా చూపుతున్నందున తుది నిర్ణయం ఇంకా వెలువడలేదండి. అయితే ఈ అంశం ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉందని అయితే సమాచారం.
అయితే ఇక ఏపీ పరిస్థితి విషయానికి వచ్చినట్లయితే కేంద్రం ఒక విధానాన్ని అనుసరిస్తుంటే మన ఏపీ ప్రభుత్వంలో అదనపు పెన్షన్ విధానం భిన్నంగా అయితే ఉంటుందండి. ఇక్కడ పెన్షనర్లు తమ ప్రయోజనాలు తగ్గించారని అయితే ఆరోపిస్తూ ఉన్నారు, ప్రభుత్వంతో పోరాడుతూ ఉన్నారు. 10వ పిఆర్సీ సిఫార్సుల ప్రకారం 70 ఏళ్లు నిండిన వారికి 15% అదనపు పెన్షన్ ఇవ్వాలని సిఫార్సు చేయడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వం జీవో నెంబర్ 6 12/1/2019 అయితే ఈ జీవోను విడుదల చేసి 70 ఏళ్లకి 10% అదనపు పెన్షన్ మాత్రమే, ఆపై ప్రతి ఐదేళ్లకి 5% పెంపును అమలు చేసింది అని చెప్పి అయితే జీవోలో స్పష్టం చేసిందండి. అయితే ప్రస్తుతం మార్పు అయితే జీవో నెంబర్ 31/2/2022న ఈ ప్రయోజనాలను మరింత తగ్గిస్తూ కొత్త ప్రభుత్వం విధానాన్ని అయితే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఏపీలో ప్రస్తుతం ఏ విధంగా ఉందంటే 70 నుంచి 74 సంవత్సరాలకి 7%, 75 సంవత్సరాలు మరియు ఆ పైన ఎంత ఉన్నా సరే 12% మాత్రమే అదనపు పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఈ నిర్ణయం వల్ల పెన్షన్లు తీవ్రంగా అయితే నష్టపోతున్నారని కొత్త ప్రభుత్వం ఈ ఉత్తర్వులను పునఃసమీక్షించి 10వ పిఆర్సీ సిఫార్సులకు అనుగుణంగా ప్రయోజనం కల్పించాలని వారు గరిష్టంగా అయితే కోరుతున్నారండి గట్టిగా. ఇక పెన్షనర్ల ఆశ వచ్చేసి దేశవ్యాప్తంగా పెన్షనర్లు తమ వృద్ధాప్య జీవితంలో గౌరవప్రదమైనటువంటి ఆర్థికంగా స్వతంత్రంగా గడిపేందుకు అదనపు పెన్షన్ విధానాన్ని సవరించాలని అయితే కోరుతూ ఉన్నారండి బలంగా. దీనిని కేవలం ఆర్థిక అంశంగా కాకుండా మానవతా దృక్పథంతో చూడాలని వారు అయితే వాదన చేస్తున్నారు. 65 ఏళ్లకి అదనపు పెన్షన్ ప్రయోజనాల్ని విస్తరించడంపై కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు తమ విధానాలను మళ్ళీ పునఃసమీక్షించడంపై పెన్షన్ల సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించి వృద్ధాప్యంలో పెన్షన్లకు మరింత అండగా నిలుస్తారని అయితే ఆశిద్దామండి. మొత్తానికైతే ఈ విధంగా పెన్షనర్లకు 65 సంవత్సరాలకే 5% పెన్షన్ కనుక పునరుద్ధరించినట్లయితే, అంటే ఇవ్వటం ద్వారా పెన్షనర్లకు ఎంతో ఊరట లభిస్తుందని పెన్షనర్లు అయితే ఆశగా గట్టిగా వారి యొక్క గళాన్ని అయితే వినిపిస్తున్నారు. త్వరలోనే ప్రభుత్వం 12వ పిఆర్సీకి సంబంధించి సిఫార్సులప్పుడు ఈ విషయాన్ని అయితే గమనించడం అయితే జరుగుతుందండి. పిఆర్సీ సిఫార్సులో ఖచ్చితంగా ఈ విషయం చేర్చి 65 సంవత్సరాలకే 5% పెన్షన్ అదనంగా ఇచ్చే అవకాశాలు ఏపీలో బలంగా అయితే ఉన్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే కనుక ఏపీలో అమలైనట్లయితే ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరికీ కూడా భారీ ఊరటైతే లభిస్తుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీ తోటి పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.